హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, నేను మీ Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది నేను చేసినటువంటి నెక్లెస్ అండి. సాదా నెక్లెస్ అంటారు కదా, ఒకసారి చూద్దాం మనము. ఇది వచ్చేసి మనకి మొత్తం టోటల్ ప్లెయిన్ నెక్లెస్ అండి. ఫ్రెండ్స్, మనము దీని గురించి తెలుసుకోబోయే ముందు మీ అందరినీ రిక్వెస్ట్, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ప్లీజ్. అలాగే నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేరో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళే ముందు ఇది వచ్చేసి మనకి మొత్తం కంప్లీట్గా ప్లెయిన్ నెక్లెస్ అండి. మామూలుగా అయితే మనకి ఇక్కడ ఈ కలర్స్ ఇచ్చాను కదా, ఈ కలర్స్ ప్లేస్లో మనకి స్టోన్స్ రావడం జరిగింది. ఇది మనము వాళ్ళు చూసుకున్నటువంటి క్యాట్లాగ్లో ఇక్కడ అన్ని స్టోన్స్ రావడం జరిగిందనమాట. నేను వాళ్ళకు ఒకటే చెప్పాను, ఫ్రెండ్స్, మీరు ఈ ప్లేస్లో స్టోన్స్ పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మీరు ఆ స్టోన్ యొక్క Gold ఏదైతే ఉందో లాస్ అయిపోతారు. ప్లస్ అలాగే ఆ స్టోన్స్కి అమౌంట్ కూడా మనం పే చేయాల్సి వస్తుంది. కాబట్టి మీకు అలా కాకుండా ఓన్లీ కంప్లీట్గా Gold పెట్టేసుకోండి. ఆ గోల్డ్లో నేను ఏంటంటే ఆ స్టోన్స్ ప్లేస్లో నేను పెయింట్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మీరు ఎలాంటి నష్టం అనేది జరగకుండా ఉంటుందని చెప్పి చెప్పాను. వాళ్ళు సరే అన్నారనమాట. సో ఇది ఏంటంటే కేవలం మనకు పెయింట్ అండి. ఈ పెయింట్ వల్ల మనకు ఎలాంటి నష్టం అనేది ఏమి ఉండదు. ఇందులో మనకి ఎనామిల్ ఉంటుంది. ఎనామిల్ వల్ల కొద్దిగా మనము నష్టపోయే అవకాశం ఉంటుంది. అది కూడా ఎక్కువ కాదు, లైట్గా ఎనామిల్ కూడా. సో ఈ పెయింట్ ఏంటంటే మనకి అసలు వెయిట్ లెస్ అండి, మనకి ఎలాంటి వెయిట్ అనేది రాదు కూడా. సో నేను చెప్పాను, వాళ్ళు నా మాట కాదనకుండా ఇలా పెయింట్ వేయడం జరిగిందనమాట. ఇది ఎందుకోసం చెప్తున్నానంటే కొంతమందికి తెలియడం కోసం మాత్రమే. కొంతమంది అడిగి మరీ స్టోన్స్ పెట్టించుకోవడము, ఎనామిల్స్ పెట్టించుకోవడం జరుగుతుంది కదా, అలాంటి వాళ్ళు కొద్ది గొప్ప వాళ్ళు లాస్ కాకుండా ఉండడం కోసం మాత్రమే అండి. ఫ్రెండ్స్, ఈ నెక్లెస్ వచ్చేసి మనకి ఇరవై గ్రాములలో చేయడం జరిగిందండి. ఒక్క నిమిషం, ఈ నెక్లెస్ వచ్చేసి మనకి ఇరవై గ్రాములలో చేయడం జరిగింది. ఇది వాళ్ళు వచ్చేసి వాళ్ళు వాళ్ళు ఓన్గా డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారండి. మనకి మొత్తం కూడా ఇక్కడ మ్యాంగోస్ రావడం జరిగింది. ఆ క్యాట్లాగ్లో ఎలా ఉందంటే ఈ గ్రీన్ ఉంది కదా, ఈ గ్రీన్ పెయింట్ దగ్గర గ్రీన్ స్టోన్ ఇవ్వడం జరిగింది. ప్లస్ ఇక్కడ రెడ్ పెయింట్ దగ్గర రెడ్ స్టోన్ ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా మనకి మ్యాంగోస్ రావడం జరిగిందండి. సింపుల్గా అయినప్పుడు కూడా చాలా బాగుందండి ఇది నెక్లెస్. ఇక్కడ మనకి బ్యాక్ చైన్తో కలుపుకొని, ఇది రింగుల గొలుసు అంటారు, ఈ రింగుల గొలుసుతోని కలుపుకొని మనకి కరెక్ట్ ఇరవై గ్రాములు చేయడం జరిగిందనమాట. నేను ఒకసారి మీకు వెయిట్ చేసి చూపిస్తాను. పంతొమ్మిది పాయింట్ నైన్ నైన్ అంటే ఇరవై గ్రాములకి ఒక పది మిల్లీగ్రాములు మాత్రం తక్కువ ఉందండి. కామన్ అది వంద మిల్లీగ్రాములు కాదు, మనకు అక్కడ కనిపిస్తుంది పది మిల్లీగ్రాములు మాత్రమే. అంటే ఒక టెన్ టెన్ మిల్లీగ్రామ్స్. అది మనం వర్క్ చేసేటప్పుడు కొద్దిగా ఎక్కువ తక్కువ అవుతుంది. అలాగా అని చెప్పేసి మనకు అక్కడ వెయిట్ ఎంత చూపిస్తుందో దానికి మనం ధర కడతాము. అది కూడా మీరు కొద్దిగా గ్రహించాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ తర్వాత వచ్చేసి నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్పినట్టుగానే హాల్‌మార్క్ అండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇక్కడ నేను వేలు పెట్టాను కదా, అక్కడ twenty two carat nine one six అని చెప్పి చాలా చిన్న లెటర్స్తో వాళ్ళు ల్యాబ్లో ఇవ్వడం జరుగుతుందన్నమాట. మనం కొద్దిగా దాన్ని కరెక్ట్గా గ్రహిస్తే మాత్రం కనిపిస్తుంది మనకి. చాలా చిన్న లెటర్స్ ఉంటాయండి. ఈ నెక్లెస్ మనకి ఈ ఈ రింగుల గొలుసు వద్దు అనుకుంటే మనకి పదిహేడు గ్రాములు పదిహేడు గ్రాముల నరలు అయిపోతుందండి. మేము ఎప్పుడైనా కూడా ఈ రింగుల గొలుసు రెండు గ్రాముల నుంచి స్టార్ట్ చేస్తాము. రెండు గ్రాముల నర నుండి మూడు గ్రాములు మూడు గ్రాముల నర వరకు పెడతామన్నమాట. సో ఈ రింగుల గొలుసు వచ్చేసి రెండు గ్రాముల నర ఉంది. సో మనకి నెక్లెస్ వెయిట్ వచ్చేసి పదిహేడు గ్రాముల నర ఇందులో Gold పట్టిందండి.
ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ మీరు కూడా మ్యాక్సిమం ఇప్పుడు ఈ ధరలు ఎక్కువ అవుతున్న తరుణంలో స్టోన్స్ ఉంటే మ్యాక్సిమం స్టోన్ జోలికి వెళ్ళకండి. అందులో ఆ స్టోన్ ప్లేస్లో ఈ విధంగా పెయింట్ అన్నా ఏదైనా వేయించుకోండి. ఎందుకంటే మీరు ఎలాంటి లాస్ అనేది మీకు ఉండదు. నేను చెప్పే బాధ్యత కాబట్టి చెప్తున్నాను, తర్వాత మీ ఇష్టం అండి. ఓకేనా? తర్వాత వచ్చేసి లక్ష్మీ కాసు అండి. ఈ లక్ష్మీ కాసు వచ్చేసి వన్ గ్రామ్ అండి. ఒకసారి నేను వెయిట్ చేసి చూపిస్తాను. నైన్ పాయింట్ ఎయిట్ అంటే కాంట ఒకటి ఎక్కువ తక్కువ చూపిస్తుంది, ఒక ట్వంటీ మిల్లీ తక్కువ చూపిస్తుందండి. ఓకేనా? ఈ రెండు కూడా ఇప్పుడు వరలక్ష్మి వ్రతం కదండి, వరలక్ష్మి వ్రతం కోసం అని చెప్పేసి చేయించుకున్నారు వాళ్ళు. ఈ నెక్లెస్ ప్లస్ ఈ క్లా ఈ కాసు. ఇంకా వీళ్ళ కమ్మల బుట్టలు కూడా ఉన్నాయి టెన్ గ్రామ్స్లో, ఇంకా కాలేవండి అది. నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. వీళ్ళు నాకు చాలా అర్జెంటు కావాలని చెప్పేసి నాకు ఒక ఫైవ్ డేస్ ముందు మాత్రం ఇచ్చారు. ఎలాగైనా చేసి నాకు నెక్లెస్ చేసి ఇవ్వండి అన్నయ్య అని చెప్పేసి అడిగారు అనమాట వాళ్ళు. నేను ట్రై చేస్తానమ్మా అని చెప్పాను. ఫిర్బి మనము ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి కాబట్టి వాళ్ళకి నేను ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ నా వర్క్ ఎలా ఉందో మీరు చెప్పాలి అనుకుంటే కామెంట్లో అడగండి. అలాగే నాకు నాతో మాట్లాడాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో నంబర్ ఇవ్వడం జరిగింది, ఆ నంబర్కి కాల్ చేసి మాట్లాడొచ్చండి మీరు. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.